Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ అయిన భరద్వాజ్ గారు నైంటీ నైన్ టీవీలో జరిగిన చర్చలో కొన్ని ఇంపార్టెంట్ కామెంట్స్ అయితే చేశారు. వీటిని కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాం. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.
చంద్రబాబు గారు ఈ గ్రామంలో అన్వాంటెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు అనే మాట ఎప్పుడైతే వచ్చిందో చాలామంది గందరగోళంలో ఉన్నారు. ఇప్పుడు అక్కడ తగ్గించాలి, అక్కడ తగ్గించి వాళ్ళని ఇంకొక ఏరియాలో అవసరమైన ప్రాంతానికి తరలించండి, పురపాలక వ్యవస్థల్లోకి పంపించే ప్రయత్నం చేయండి అని అన్నాడు ఆయన. దాన్ని దీన్ని కలిపి చూడాల్సి ఉంటుంది ఇప్పుడు. అంటే ఏదో మేరకు వీళ్ళకి అష్యూరెన్స్ అయితే దక్కుతుంది, కానీ అక్కడ పనిచేసే అవకాశం ఉండకపోవచ్చు ఆ ప్రాంతంలో. అంటే టోటల్ విలేజ్కి ఒకరిని పెట్టి మిగిలిన వాళ్ళందరినీ తరలించే ప్రయత్నం ఇలాంటివి ఏవో జరుగుతాయి. ఈ ప్రాసెస్లో వీళ్ళు ఇంకో చోటకి ఎక్కడికో వెళ్ళి పనిచేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉంటుంది. దానికి ప్రిపేర్ అవ్వాలి వాళ్ళు.
ఈ కామెంట్స్ బట్టి మనం క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు, ఏదైతే ఏపీలో రీసెంట్గా సచివాలయ వ్యవస్థని ప్రక్షాళన చేశారో సేమ్ అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసే అవకాశం అయితే ఉంది. ఈ volunteers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్స్ బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ట్రైనింగ్ అనేది అయితే ఇస్తారు. ఈ ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత వివిధ ప్రభుత్వ సంస్థల్లో కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ volunteers సంబంధించిన ఏజ్ కానీ అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేవి ప్రభుత్వం దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. దీన్ని బట్టి వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ కార్యాచరణ అనేది ఏ విధంగా ఉంటుందో వెయిట్ చేసి అయితే చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.